శ్రీ లక్ష్మీ కాటన్ జిన్నింగ్ మిల్లులో పనిచేస్తున్న ముఠా కార్మికులకి నష్టపరిహారం చెల్లించాలని నగర ముఠా కార్మిక సంఘం A.I.T.U.C డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే సంఘ నాయకులతో కలిసి ముఠా కార్మికులు ఏటుకూరు రోడ్లో బుధవారం భారీ నిరసన ర్యాలీని నిర్వహించారు. ఇందులో భాగంగా యూనియన్ నాయకులతో పాటు ముఠా కార్మిక నాయకులు మాట్లాడుతూ సంస్థ యజమానులు కోటేశ్వరరావు, కృష్ణమూర్తి వైఖరి నశించాలని, ఇప్పటికైనా వారు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ముఠా కార్మికుల ఐక్యత నశించాలి. యాజమాన్యం నుండి వైఖరి. లక్ష్మీకాంత్ మిల్లు యాజమాన్యం ఉండి వైఖరి. కార్మికులకు నష్టపరిహారం, కార్మికులకు నష్టపరిహారం, కార్మికులకు నష్టపరిహారం. మూసివేసిన మిల్లుని తెరిపించాలి. మూసివేసిన మిల్లును, మూసివేసిన మిల్లును. జిందాబాద్ A.I.T.U.C, జిందాబాద్ A.I.T.U.C.
Devarashetti Koteswararao గారు, దేవరశెట్టి కృష్ణమూర్తి గారు యజమానులు. ఈ ఫ్యాక్టరీ మూసేసి 16 మంది ముఠా కార్మికులు, అలాగే ఆ మిల్లులో పనిచేసేటువంటి స్త్రీ కార్మికులు, ఫిట్టర్లు, ఆయిల్ మెన్లు, వీళ్ళందరూ పని భద్రత లేనటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక కార్మికులు ఈ రోజున ప్రదర్శన ఏర్పాటు చేసుకొని వాళ్ళు పని భద్రత కోసం అలాగే నష్టపరిహారం కోసం కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం.
లక్ష్మీ కాటన్ జిన్నింగ్ మిల్లులో గత 16 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. సుమారు 16 మంది ముఠా కార్మికులను పనిచేస్తున్నాం. అయినా కూడా వాళ్ళు మిల్లు అమ్ముకొని మాకే నష్టపరిహారం లేకుండా, కార్మిక చట్టాలు అమలు చేయకుండా దారుణంగా మూసేసి అమ్మేసుకొని మీకు ఏమి ఇయ్యము అనే మొండి వైఖరిగా ప్రదర్శిస్తున్నారు. కావున మాకు చట్టం, ముఠా కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలన్నీ అమలు చేయాలి, లేకపోతే మాకు నష్టపరిహారాలను చేయాలి. లోగడ ఒక పద్ధతి ఉంది. కాటన్ అసోసియేషన్ వాళ్ళు మా యూనియన్లో చట్టం పెట్టుకున్నారు, పద్ధతి పెట్టుకున్నారు. ఈ ముఠా కార్మికులకి పన్ను ఇవన్నీ కట్టే పని లేదు, లేదా మిల్లు అమ్ముకునేటప్పుడు కానీ అద్దెకి ఇచ్చేటప్పుడు కానీ ఏదో నష్టపరిహారం ఇచ్చే పద్ధతి పెట్టుకున్నారు. అది అమలు చేయమన్నా చేయట్లా. ఈ డీకే కృష్ణమూర్తి గారు కానీ డీకే కోటేశ్వరరావు గారు కానీ మొండి వైఖరితో ఉండారు.